దసరా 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 దసరాకి అయితే మనకి ఆఫర్లు ఏం పెట్టట్లేదు VN Cars వల్ల అని చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు. అలాగే మన కామెంట్ సెక్షన్లో కూడా చాలా మంది పెట్టడం జరుగుతుందండి. ఈ రోజు మేము ఏంటంటే మనం కోట్ చేసిన అమౌంట్ కన్నా మనకి ఇంకా బాగా డౌన్ చేసి రేట్లు తగ్గించి అయితే మనం పెట్టడం జరిగింది. టోటల్గా మనం ఈ వీడియోలో అయితే మాత్రం ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ అన్ని కూడా రేట్లు మీకు ముందు పెట్టిన ముందు మనం కోట్ చేసిన రేటుకి ఇప్పుడు మనం తగ్గించి పెట్టిన రేట్స్కి కూడా డిస్ప్లేలో మొత్తం టోటల్గా మీకు చూపించ చూపించడం జరుగుతుందండి. రేట్లు అన్నీ కూడా టోటల్గానే ఒకసారి మొత్తం మీకు స్కార్పియో నుంచి మనకి అంటే మనకి మినిమం మనకి లక్ష రూపాయల కారు నుంచి లాస్ట్ మనకి పంతొమ్మిది లక్షల వరకు కూడా కార్లు ఉన్న రేట్లు అన్నీ కూడా పంతొమ్మిది లక్షల యాభై వేలు పెట్టాను నేను స్కార్పియో. హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ VN Cars Yanam అండి. ప్రజెంట్ మన దగ్గర పదమూడు కార్లు అయితే ఉన్నాయండి. ఒకటి డెబ్బై వేల నుంచి మనకి పంతొమ్మిది లక్షల యాభై వేల వరకు అయితే మన దగ్గర ఇప్పుడు కార్లు రేట్లు అయితే ఉన్నాయి. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చాలా కార్లు దీంట్లో మన దగ్గర ఉన్న పదమూడు కార్లు కూడా నేను వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కొన్ని కార్లు అయితేనే. అలాగే కొత్తవి కూడా కొంచెం తక్కువ రేట్లు కూడా రెండు కార్లు మూడు కార్లు అయితే వేరే వేరేగా యాడ్ అయినాయి. అవి కూడా మొత్తం టోటల్గా చెప్తున్నాను. సో దసరాలో మనకి చాలామంది ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మన VN Cars వాళ్ళ తరపున అయితే మనకి చాలామంది అడుగుతున్నారు దసరాకి ఏం ఆఫర్లు ఇవ్వట్లేదు ఏంటన్నా, మీరు ఏం పెట్టట్లేదని. సో మీకోసం ఈ రోజు అయితే మాత్రం నేను కోట్ చేసిన అమౌంట్లు అన్నట్టుగా కూడా బాగా డౌన్ చేసి మీకు సో ప్రజెంట్ మన ఫైనల్గా మనకి ఎంతవరకు ఇస్తారన్నది అంతవరకు కూడా నేను కస్టమర్లతో మాట్లాడి నేను లాస్ట్ మనకి ఎంత రేట్లు అయితే ఫైనల్ ఇస్తారన్న రేట్లకి అయితే తీసుకొచ్చి నేను రేట్లు అయితే పెట్టేస్తున్నాను. దీని తర్వాత మళ్ళీ మనం అడిగినా సరే మీరు రేట్లు అనేది ఇంకా తగ్గదండి. జస్ట్ ఫైనల్ అమౌంట్లు మాత్రమే నేను మొత్తం కోట్ చేసి చెప్పేస్తున్నాను మీకు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్లు ఏ ఉన్నాయి, అసలు రేట్లు నేను ఫస్ట్లో ఎంత పెట్టాను, ఇప్పుడు ఎంత డౌన్ చేసి నీకు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నది టోటల్గా మీ ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. ఫస్ట్ కార్ వచ్చేటప్పుడు స్కార్పియో అండి. స్కార్పియో ఎన్ మనకి top end model, automatic four wheel drive అండి. ఇది మనకి రెండు వేల ఇరవై రెండు ఎండింగ్లో తీసారు, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ అయిందండి. మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. నేను ఫస్ట్ మనం కోట్ చేసిన అమౌంట్ పంతొమ్మిది లక్షల యాభై వేలు మనం వీడియోలో పెట్టామండి. ఇప్పుడు దసరా ఆఫర్లకి మనకి తగ్గించి మనకి పద్దెనిమిది లక్షల ఇరవై వేలు అయితే పెడుతున్నాం రేటు. ఇది మనకి ఎంత మించుమించు మనకి లక్ష ముప్పై వేలు అయితే తగ్గించడం జరిగిందండి. దీని ప్రకారం అయితే మనకి పంతొమ్మిది లక్షల యాభై వేలు పెట్టాం. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి పద్దెనిమిది లక్షల ఇరవై వేలు పెడుతున్నాం అండి. మీకు ఇది ఫైనల్ రేట్లో నేను పెట్టేదాన్ని కూడా మళ్ళీ చెప్తున్నాను. దీంట్లో మళ్ళీ బార్గెనింగ్ కావాలంటే మాత్రం ఉండదండి. మీకు దసరా ఆఫర్ నిమిత్తం మీకు టోటల్గా మొత్తం డౌన్ చేసి చెప్పేస్తున్నాను. కారు బాగుంది మీకు. ఇప్పుడు కొత్త బండి వచ్చేసరికి ఇది ముప్పై లక్షలు అవుతుందండి. లాస్ట్ టైం అయితే వాళ్ళకి ఆన్ రోడ్ వచ్చేసరికి ముప్పై రెండు లక్షల యాభై వేలు అయింది అంటున్నారు. మీరు కావాలనుకుంటే ఒకసారి షోరూంలో మీకు రేట్ ఎంక్వైరీ చేసి అయితే తీసుకోవచ్చు. ఇది పద్దెనిమిది లక్షల యాభై వేలు అండి. మనకి దసరా ఆఫర్లో మనకి పంతొమ్మిది లక్షల యాభై వేలు బండి మీకు పద్దెనిమిది లక్షల ఇరవై వేలకే వస్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కారు కూడా చూసుకోవచ్చండి.
నెక్స్ట్ కార్ వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ వెంటో అండి. వన్ లీటర్ ఇంజిన్తో వస్తుంది మనకి. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, అరవై నాలుగు వేలు రీడింగ్ తిరిగింది. లాస్ట్ టైం మనం కోట్ చేసిన అమౌంట్ అయితే మనకి ఆరు లక్షల ఇరవై వేలు అండి. ఇప్పుడు దసరా ఆఫర్ నిమిత్తం దీని ప్రైస్ అయితే మాత్రం ఐదు లక్షల ఇరవై వేలకి ఇస్తున్నాం అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. దీనికోసం ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మన వీడియోలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టడం జరిగింది, ఫుల్ వీడియో దాంట్లో కూడా చూడొచ్చండి. నెక్స్ట్ మూడో కార్ వచ్చేటప్పటికి ఇది కూడా వోక్స్ వ్యాగన్ వెంటో అండి. Highline plus top model diesel variant ఇది. ఇది పెట్రోల్ వేరియంట్ అండి మనకి. ఈ వెంటో వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మన diesel variant Highline plus reading తొంభై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. దీని రేట్ వచ్చేటప్పుడు మనం ఆరు లక్షల ఇరవై వేలు పెట్టామండి లాస్ట్ టైం. ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్ ఇది. మనం ఇప్పుడు రేట్ వచ్చేటప్పటికి మనకి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నామండి. ఇది ఫైనల్ రేట్లు, దీంట్లో మళ్ళీ మాట్లాడుకోవడానికి కూడా ఏమి లేదండి. సో నేను నార్మల్గా అయితే చెప్పేస్తున్నాను, మళ్ళీ మాట్లాడుకోవచ్చు అన్న విధంగా మామూలుగా లాస్ట్ టైం వీడియోలో చెప్పేస్తున్నాను. సో ఇది మనకి ఆఫర్ ప్రైస్ కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో మనకి బార్గెనింగ్ అయితే ఉండదు. మీకు ప్రతి కార్లు కూడా బార్గెనింగ్ అయితే ఏమి ఉండదండి. డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. లేదు మాకన్నా ఇంకా డౌన్లో మాకు చాలామంది ఏమైనా రేట్లు ఇస్తున్నారు అంటే మీరు ఎక్కడే తీసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. సో నా మట్టుకు నేను ఏంటంటే నాకు ఎంతవరకు నేను ఇవ్వాలో అంతవరకు నేను చేసి పెడుతున్నాను తప్ప అంతకుమించి మనం డౌన్ చేసి ఇచ్చేయాలంటే మన వల్ల అయితే అవ్వదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే మాత్రం ఈ రేట్లు మీకు ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకా బెస్ట్ రేట్లు ఇంకా బయట ఏమైనా ఇస్తున్నారు అనుకుంటే మీరు అక్కడే ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి పోలో అండి. ఇది వచ్చేసరికి నాలుగో వెహికల్. మీకు బండి చూసుకున్నట్లయితే మనకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, బండి కూడా బాగుంటుంది అంతా కూడా. ఇది మనకి మాడిఫై చేసుకుంటే మాత్రం పోలోలో మనకి రెడ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రెండు వేల పదహారు మోడల్ అండి, డెబ్బై తొమ్మిది వేలు రీడింగ్ తిరిగింది. టోటల్గా మీకు ఒరిజినల్ రీడింగ్ అండి, బండి కూడా బాగుంది అంతా కూడా. ఇది వన్ పాయింట్ టూ ఎంపీఎల్ ఇంజిన్తో వస్తుంది బండి, రెండు వేల పదహారు మోడల్. దీని రేట్ వచ్చేటప్పటికి మన వీడియోలో నాలుగు లక్షల యాభై వేలు పెట్టామండి. ఇప్పుడు మనం దసరా ఆఫర్ నిమిత్తం మనం కోట్ చేసిన అమౌంట్ ఏంటంటే మనకి మూడు లక్షల ఎనభై వేలు. ఇది ఫైనల్ రేట్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. బండి మీద మొత్తం చాలా బాగుంటుంది అంతా కూడా, ఎటువంటి పెట్టుబడి కానీ ఏమి లేదు. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ అవ్వడం జరుగుతుందండి. మళ్ళీ మీకు ట్యాక్స్ యాడ్ అవుతుంది. మీకు రెండు వెంటోలకు కానీ లేకపోతే ఈ పోలోకి కానీ మీకు మళ్ళీ మీరు ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెహికల్ ఐదో వెహికల్ వచ్చేటప్పటికి టాటా విస్టా ఎల్ఎస్ అండి. క్వార్టర్ జెట్ ఇంజిన్తో వస్తుంది మనకి. రెండు వేల పన్నెండు మోడల్. డ్రైవింగ్ డ్రైవింగ్ పర్పస్లో మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చండి. ఇది రేట్ వచ్చేటప్పటికి రెండు వేల పన్నెండు మోడల్లో మనకి లైఫ్ వచ్చేటప్పటికి మనకి రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే లైఫ్ ఉందండి. డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ అండి. మీకు లాస్ట్ టైం వాళ్ళు ఆయన అయితే లక్ష రూపాయల వరకు అడిగారు. సో మనకి దసరా ఆఫర్లో మనకి ఇది డెబ్బై వేలకి ఇస్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. బండి మాత్రం బాగుంది అంతా కూడా. ఇంజిన్ సైడ్ అయితే ఏం చూడవసరం లేదండి. జస్ట్ మీకు సైడ్లో అయితే లైట్గా రెస్ట్లు అయితే ఉన్నాయి. దీని నిమిత్తం ఏంటంటే మనకి మీకు డ్రైవింగ్ పర్పస్గా మనకు నేర్చుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ సేల్ పెట్టేసుకున్న అయితే మనం తీసుకోవచ్చు. బండి ఇన్సూరెన్స్తో సహా అన్నీ ఉన్నాయండి. బండి రేట్ వచ్చేటప్పటికి ఓన్లీ డెబ్బై వేలు మాత్రమే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ ఆరో వెహికల్ వచ్చేటప్పటికి స్విఫ్ట్ డిజైర్ అండి. రెండు వేల పదకొండు మోడల్. మనకి లైఫ్ వచ్చేటప్పటికి మనకి ఇంకొక త్రీ మంత్స్ అయితే మనకి ఇయర్ ఎండింగ్ వరకు అయితే లైఫ్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి రెండు వేల పదకొండు మోడల్లో రెండు లక్షల రీడింగ్ తిరిగింది. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ డీజిల్ బండి, మాన్యువల్ గేరు. ఇది వచ్చేటప్పటికి మనం కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షలు చెప్తున్నారండి. మనం మనకి దసరా ఆఫర్ నిమిత్తం ఇది వచ్చి మనకి లక్ష యాభై వేలు అయితే పెడుతున్నాం. బండి విధంగా అయితే మనకి ఏమైనా ట్రావెల్ విధంగా కానీ లేకపోతే మనకి స్విఫ్ట్ డిజైర్లో చాలా మంది లో బడ్జెట్లో కావాలనుకుంటున్నారు. సో బండి విధంగా బాగుందండి. ఇంజిన్ సైడ్ అయితే చూడవసరం లేదు. లైట్గా చిన్న చిన్న పెట్టుబడులు అయితే ఉంటాయి కంపల్సరీ, ఎందుకంటే ఓల్డ్ మోడల్ రెండు వేల పదకొండు మోడల్ కాబట్టి. ఇది రేట్ వచ్చేటప్పటికి లక్ష యాభై వేలు చెప్తున్నాం అండి. కస్టమర్ అయితే మనకి రెండు లక్షలు చెప్పారు. మనం యాభై వేలు తగ్గించి మనం ఆయనతో మాట్లాడి మనకి పెట్టడం జరుగుతుంది. ఆయన కూడా మనకి చాలా మంది కస్టమర్లు అయితే మన రేట్లు ఇలా పెడుతున్నాం అంటే దసరా నిమిత్తం ఇలా తగ్గించి మనకి ఫైనల్ ఎంతవరకు పెడుతున్నానంటే సో ఎవరు కూడా మనకు కాదని చెప్పలేదు. సో అందరూ కూడా సరే మనకి ఎలా రేట్లు కొంచెం తగ్గుతున్నాయి కాబట్టి చూసే ఉండని చెప్పేసి అన్నారు. సో దాని నిమిత్తం అందరితో మాట్లాడి మనం రేట్లు అనేది తగ్గించి పెట్టడం జరుగుతుంది. లక్ష యాభై వేలకి మనకి రెండు వేల పదకొండు model Swift Dzire V D I diesel బండి అవ్వడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. ఈ ఆఫర్లో ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఇస్తానండి, మళ్ళీ చెప్తున్నాను నేను. ఇది వచ్చేటప్పటికి మనకి దసరా రోజు నెక్స్ట్ టూ డేస్ మాత్రం ఉంటాయండి. తర్వాత అయితే మనకి మళ్ళీ ఆటోమేటిక్గా మనం ప్రజెంట్ ముందు రేట్లు ఎలా పెట్టాం అలాగే నార్మల్గా పెట్టేస్తాం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే త్రీ డేస్లో మీకు ఎవరు వచ్చి తీసుకున్నా సరే మనకి రేట్లు అనేది మనం పెట్టిన రేట్లు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇయోన్ అండి. ఇయోన్ రెండు వేల పదిహేడు మోడల్, నలభై రెండు వేలు తిరిగింది. P Y zero four registration, petrol manual gear అండి. దీనికి రెస్ట్ ఉందండి. రెండు వేల పదిహేడు మోడల్ ఇది. ఫ్రంట్ బానెట్ దగ్గర అలాగే మీకు బ్యాక్ సైడ్ కొద్దిగా వెనకాల డిక్కీలో కూడా మీకు లైట్గా రెస్ట్ అయితే పట్టింది. ఎందుకంటే బండి ఎక్కువ వాడలేదండి వీళ్ళు, దానివల్ల మనకి రెస్ట్ పట్టడం జరిగింది. ఇది రేట్ వచ్చేటప్పటికి లాస్ట్ టైం మనం లక్ష ఎనభై వేలు పెట్టామండి. దసరా ఆఫర్ నిమిత్తం ఇది లక్ష యాభై వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకోండి, దాన్ని బట్టి ఏమన్నా లేకపోతే మెకానిక్కి ఎవరికైనా చూపించుకుని అయితే తీసుకోవచ్చండి. ఇదే విధంగా మనకి టాటా జస్ట్ కూడా పెట్టడం జరిగిందండి. రెండు వేల పదహారు ఎండింగ్ పదిహేడు రిజిస్ట్రేషన్. ఇది వచ్చేటప్పటికి లక్ష నలభై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. మనకి బండి రేట్ వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై వేలు పెట్టామండి లాస్ట్ టైం మనం. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి రెండు లక్షల నలభై వేలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. దసరా ఆఫర్ నిమిత్తం ఫార్టీ థౌసండ్ అయితే తగ్గించడం జరిగింది. సో ఆ రేటుకి చాలా మంది అడిగారు నన్ను. లాస్ట్ టైం కూడా రెండు లక్షల నలభై వేలకి చాలా మంది అడగడం జరిగిందండి. సో ఈ వీడియో మళ్ళీ మరి మీరు చూసే పనులు అయితే కనుక మళ్ళీ ఒకసారి మీరు ఆన్ చేస్తే ఆ రేటుకి మనకి ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంది అడిగారు. సో ఎవరైతే మనకి ఫీల్ అవ్వద్దు, ఈ దసరా ఆఫర్ నిమిత్తం మనకి ఓనర్లతో మాట్లాడి మాత్రమే పెడుతున్నాం అండి ఇది. అంతేగాని ముందు అడిగాం కదన్నా మళ్ళీ ఆ రేట్లకు ఇప్పుడు మళ్ళీ మీరు పెట్టే రేట్ అని చెప్పేసి మీరు ఎవరు అనుకోవద్దు. సో దసరా నిమిత్తం మనం తగ్గించి పెట్టాలి కాబట్టి ఓనర్లు అయితే ఫస్ట్లో మనకి ఆ రేట్లకు ఒప్పుకోలేదండి. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళతో మాట్లాడి మనం ఆ రేటుకి అయితే పెట్టడం జరిగింది. రెండు లక్షల నలభై వేలకి అయితే ఇచ్చేస్తామండి. ఇది రెండు వేల పదిహేడు మోడల్, మనకి లక్ష నలభై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. టాటా జస్ట్ డీజిల్ ఎక్స్ఎమ్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకుని దీన్ని బట్టి మెకానిక్కి ఎవరికైనా చూపించుకుని అయితే తీసుకోవచ్చండి. స్విఫ్ట్ డిజైర్ సిఎన్జి పెట్రోల్ అండి. రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ ఇరవై మూడు రిజిస్ట్రేషన్, లక్ష పదివేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది మనకి ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, ట్రావెల్ బోర్డు. ఇది వచ్చేటప్పటికి మనం లాస్ట్ టైం మనం ఆరు లక్షలు అయితే రేటు పెట్టడం జరిగిందండి. ఇది కానీ నేనైతే మాత్రం ఈయన వీళ్ళు ఏంటంటే కువైట్లో ఉంటారు. ఆయన జస్ట్ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మనకి కువైట్లో ఉండడం జరిగింది. సో వాళ్ళతో రేట్ అయితే మాట్లాడడానికి అయితే కుదరలేదు, కొద్దిగా నాకు ఫోన్ అయితే కలలేదు. ఇది రేట్ అయితే మనకి డౌన్ చేసి ఇవ్వచ్చండి, బాగా డౌన్ చేసి అయితే నేను మాట్లాడతాను. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది లాస్ట్ టైం వాళ్ళు కంటిన్యూ ఫైనాన్స్లో ఇస్తానన్నారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి రావడం కుదరదు కాబట్టి మనకి కంటిన్యూ ఫైనాన్స్ అయితే చూడండి అన్నారు. సో వాళ్ళు అయితే ఇప్పుడు వస్తానన్నారండి. మీకు ఒకవేళ ఏమన్నా మీకు ఏమంటారు ఇంట్రెస్ట్ ఉంటే ఫైనాన్స్ ఏమైనా చేయించుకుంటానన్నా సరే వాళ్ళు వచ్చి మనకి దీని మీద రెండు లక్షల పదివేలు ఫైనాన్స్ ఉంది, అది క్లియర్ చేసి మిగతాది మళ్ళీ మీరు ఫైనాన్స్ పెట్టుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్గా వచ్చి మనం రేట్ అనేది ఇది ఇంట్లో ఈ విషయంలో అయితే మాట్లాడొచ్చండి. ఎందుకంటే నేను ఆయనతో ఫైనల్లో రేట్ ఏంటన్నది అయితే మాట్లాడలేదు. దానివల్ల ఏంటంటే దీంట్లో అయితే బార్గెనింగ్ అన్నది డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడైతే చెప్తాను. ఇది పెట్రోల్ సిఎన్జి రెండు వేల ఇరవై మూడు మనకి రిజిస్ట్రేషన్ అయింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే మరి రేటు మాట్లాడొచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అండి, డీజిల్ మాన్యువల్ గేరు. మనకి రీడింగ్ లక్ష పదకొండు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ అంతా కూడా మీరు చూడవసరం లేదు. బండి విధంగా చాలా బాగుందండి. ఇది లాస్ట్ టైం మనం ఆరు లక్షల ముప్పై వేలు అయితే మనం కోట్ చేయడం జరిగిందండి. రేట్ అయితే మాత్రం వీడియోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు దసరా ఆఫర్ నిమిత్తం ఇది ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు లక్షల యాభై వేలకి అయితే ఇచ్చేస్తామండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుని మెకానిక్ చూపించుకుని అయితే తీసుకోవచ్చు. రేట్లు అయితే ఇదే ఫైనల్లో మనం ఓన్లీ కమిషన్ నిమిత్తం మాత్రమే తీసుకుంటాం. మళ్ళీ ఎక్స్ట్రా మనకి కమిషన్ మాత్రం తీసుకుంటామండి. మళ్ళీ ఏ దాంట్లో ఏ కార్ అయినా తీసుకున్నా సరే కమిషన్ మాత్రం తీసుకుంటాం. ఇది రేటుకి డైరెక్ట్గా ఓనర్లతో కూడా మాట్లాడించేయడం జరుగుతుందండి. ఇది ఫైనల్ మనకి ఐదు లక్షల యాభై వేలకి ఇచ్చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది మోడల్లో వీడిఐ డీజిల్ బండి. ట్రావెల్ నిమిత్తం ఎవరికన్నా తిరుగు తిరుగుదాం అనుకున్న వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది బండి. మీకు ఏమైనా నైన్ టోటల్ బండి, మీకు రేజింగ్ కూడా నెంబర్ ఉంటుంది, మీకు చూసుకోవచ్చు. వీడియోలో నేను నెంబర్ బోర్డు కూడా ఏం పెట్టలేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుని మెకానిక్ చూపించుకుని అయితే తీసుకోవచ్చు. మీకు రేటు కూడా బాగా డౌన్ చేసి పెడతాను. ఐదు లక్షల యాభై వేలకే డీజిల్ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి I twenty Asta optional అండి. ఫోర్ ఇయర్ బ్యాగ్స్ వస్తుంది. ఇది డీజిల్ బండి, మాన్యువల్ గేరు. మనకి ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల పదిహేడు మోడల్ రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి అరవై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది P Y zero four Yanam registration బండి అండి. ఇది వచ్చి మరి బండి విధంగా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో చిన్న కంప్లైంట్ అయితే ఉంది. ఓన్లీ స్టీరింగ్ తిప్పినప్పుడు సౌండ్ ఒకటి వస్తుంది, అది ఒకటే కంప్లైంట్. అయితే నేను ఐదు లక్షల ముప్పై వేలు అయితే కోట్ చేయడం జరిగిందండి దీని ప్రైస్ నిమిత్తం. ఇప్పుడు వచ్చేసి మనం నాలుగు లక్షల అరవై వేలకే ఇవ్వడం జరుగుతుందండి. దసరా ఆఫర్ నిమిత్తం ఇది నాలుగు లక్షల అరవై వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది యానో రిజిస్ట్రేషన్ అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు. ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం మాత్రమే మీకు ఛార్జెస్ అవుతాయి. బండి విధంగా అంతా బాగుంది. డీజిల్ బండి, Asta optional, four air bags బండి నాలుగు లక్షల అరవై వేలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి మీకు. వచ్చేసరికి హోండా క్రెటా అండి. రెండు వేల పదహారు మోడల్. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి లక్ష నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఇది పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. ఇది బండి చూసుకున్నట్లయితే అంతా బాగుంది. దీనికి చిన్న చిన్న పెట్టుబడులు అయితే ఉంటుంది. దాంట్లో లాస్ట్ టైం నేను ఇది ఇది కోట్ చేసిన అమౌంట్ ఆరు లక్షల ముప్పై వేలు అండి. లాస్ట్ టైం నేను వీడియోలో పెట్టాను. ఇప్పుడు మనకి ఇది ఐదు లక్షల యాభై వేలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఫైనల్ రేటు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇది రెండు వేల పదహారు మోడల్ ఎస్ఎక్స్ ఆప్షనల్లో మనకి రీడింగ్ కూడా మనకి లక్ష నాలుగు వేలు తిరిగింది. అలాగే డీజిల్ బండి, మాన్యువల్ గేరు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కారు చూసుకుంటే దాన్ని బట్టి మనం ఒకవేళ మెకానికల్ ఎవరికైనా చూపించుకుని తీసుకోవచ్చండి. ఐదు లక్షల యాభై వేలకే మనకి క్రెటా ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. మళ్ళీ హోండా క్రెటా మనకి రెండు బళ్ళు ఉన్నాయండి మన దగ్గర. ఇది రెండు వేల పదిహేడు మోడల్, అది రెండు వేల పదహారు మోడల్. ఇది రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ అండి. ఇది ఫోర్ ఇయర్ బ్యాగ్స్ వస్తుంది మనకి. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష యాభై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. మనం ఆరు లక్షల యాభై వేలు అయితే లాస్ట్లో మనకు వీడియోలో కోట్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేటప్పటికి మనకు ఇప్పుడు ఆరు లక్షలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. బండి విధంగా ఎటువంటి పెట్టుబడి కానీ ఏమీ లేదు. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవ్వండి. మొత్తం పదమూడు కార్లు అయితే ఉన్నాయి మన దగ్గర. టోటల్గా మనకు దసరా నిమిత్తం అన్ని కూడా మనకి రేట్లన్నీ డౌన్ చేసి పెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కార్లన్నీ వచ్చి చూసుకుని మీకు ఏదైతే మీకు బాగా బడ్జెట్ కార్లు మీకు ఆ రేట్లో బాగుంది అనిపిస్తుందో అదైతే తీసుకోవచ్చు. దీంట్లో రేట్లు అయితే మనకి ఏం తగ్గదండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం మొత్తం ఓనర్లతో అవి మాట్లాడైతే మనకు రేట్లు ఫైనల్ చేసి పెట్టడం జరుగుతుంది. దీంట్లో అయితే బార్గెనింగ్ అయితే ఇంకేం ఉండదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ మెకానికల్గా అవి చూపించుకుని దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇదే రేట్ల కన్నా మీకు ఎక్కడన్నా వేరే డౌన్ మీకు వేరే షాపులో ఎక్కడన్నా సరే మీకు మీకు ఇంకా రేట్లు డౌన్ చేసి ఇస్తున్నారు అనుకుంటే మీరు ఎక్కడ తీసుకొచ్చండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. మనం ఏంటంటే మొత్తం మనం పెట్టే కార్లన్నీ కూడా ఇంజిన్ సైడు, మన కార్ సైడ్ రిపేర్స్ ఏమన్నా అన్నీ చూసుకుని కారు బాగుంది అనిపిస్తే మన దాంట్లో పెట్టడం జరుగుతుంది తప్ప ఏదో కారు మనకి కమిషన్ వస్తుంది కదా మళ్ళీ ఏది పడుతుంది పెట్టడం అయితే జరగదండి మన దాంట్లో. సో మన దగ్గర తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్తారు మీకు వీడియోలో కూడానే కారు అంతా మనకి రేట్లు ఎలా ఉన్నాయన్నది. సో ప్రతి ఒక్క ప్రతి ఒక్క కారు ఓనర్తో కూడా నేను మాట్లాడించడం జరుగుతుంది. అదే మన వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లు అయితే మనయ్యే కాబట్టి దాని నిమిత్తం అయితే మీకు కమిషన్లో ఎన్ఓసీ ఛార్జెస్ ఉండవు. అదే లోకల్ రిజిస్ట్రేషన్ కార్లు మాత్రమే కమిషన్ ఉంటుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. దసరా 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 ఆఫర్లు అయితే మనం ఇలా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మంచి మంచి కార్స్తో మళ్ళీ మంచి మంచి రేట్లతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.